Station Ghanpur Kadiyam Srihari మరొక ఎదురు దెబ్బ అనుకోవచ్చు. ఏదైతే ఇప్పటి వరకు పది మంది ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో kadiyam srihari గారు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన నియోజకవర్గం నుంచి ప్రజలు తనకి ఎదురు తిరిగి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి తర్వాతకి ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉందో దాంట్లోకి వెళ్ళడం ద్వారా మీరు ఇప్పటి వరకు ఏదైతే ఉన్నారో దానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలంటూ కూడా పోస్ట్ కార్డులో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయనకు లేఖలు రాస్తున్నారు. అయితే ఇప్పుడు మనం స్క్రీన్ పైన చూడొచ్చు ఏదైతే ప్రజలు రాసినటువంటి లేఖలు ఏవైతే ఉన్నాయో. ఇప్పుడు గౌరవనీయులైన స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే kadiyam srihari గారికి మీరు భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి మా అమూల్యమైన ఓటు ద్వారా మీరు గెలిచారు, ఎమ్మెల్యే పదవి ఇప్పుడు వచ్చింది మీకు. అలాంటి ఓటు తీసుకున్న వారు ఇప్పుడు ఏదైతే రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి పార్టీలోకి చేరారు కాబట్టి మీరు ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి అంటూ కూడా ప్రజలు ఇలాంటి పోస్ట్ కార్డుల ద్వారా ఆయనకు లేఖలు పంపిస్తున్నారు. అయితే ఇప్పటికైతే దీనిపైన kadiyam srihari ఎలాంటి రియాక్షన్ కూడా ఇవ్వలేదు. అయితే ప్రస్తుతం ఏదైతే ఇప్పటికీ గన్పూర్ స్టేషన్ అక్కడ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి kadiyam srihari ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ సొంత నియోజకవర్గం నుంచే ఎదురు దెబ్బ అనేది చాలా సంవత్సరాల నుంచి ఆయనకు వస్తుంది. అయితే బీఆర్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ కూడా బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కూడా అక్కడి ప్రజలు కూడా అతనికి ఎదురు తిరగడం జరిగింది. అయితే రీసెంట్గా ఏదైతే సుప్రీంకోర్టు స్పీకర్కి బాధ్యతలు అప్పచెప్పిందో ఈ పది మంది ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో, ఆ కేసులో శ్రీ kadiyam srihari గారు ఇప్పటికీ ఎలాంటి వివరణ ఇవ్వకపోవడం అయితే మనం చూసాము ఇది వరకు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గం ప్రజలే ప్రస్తుతం kadiyam srihari గారికి ఇలాంటి లేఖలు రాసి రాజీనామా చెయ్యండి మీరు అంటూ కూడా చెప్తున్నారు. ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ఏ ఏదైతే ఎదురు తిరగడం అనేది ఉందో దాని పట్ల కూడా kadiyam srihari గారు మరి ఏం చేస్తారు అనేది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే ఈ లేఖలు అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ అటు మీడియాలో కానీ చాలా వైరల్ అవుతున్నాయి. దీనికి ప్రస్తుతం అయితే అక్కడ ఉన్నటువంటి పార్టీ వాళ్ళు కానీ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యే kadiyam srihari కానీ ఎలాంటి వివరణ ఇవ్వలేదు. ప్రస్తుతానికైతే ఇలాంటి లేఖలు ఆ ఏదైతే కాన్స్టిట్యున్సీ ఉందో అక్కడ నుంచి చాలా వరకు ఆయనకు వెళ్ళాయంటూ కూడా సమాచారం వస్తుంది. అయితే ఇప్పటికే ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ త్రీలో స్టేషన్ ఘన్పూర్ నుంచి ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఆ పార్టీ గుర్తు ద్వారా ప్రచారం చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ అమూల్యమైన ఓటుని తీసుకొని కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కొన్ని సంవ two thousand twenty three elections తర్వాత కూడా ప్రజలు కడియం శ్రీహరిని గెలిపించామంటే ఆ పార్టీ గుర్తే కేసీఆర్ వెనకున్నారు కాబట్టే మేము ఆ కడియం శ్రీహరిని కానీ గెలిపించాము, తర్వాత లేదంటే మేము వేరే పార్టీ వాళ్ళని గెలిపించుకునే వాళ్ళమని కూడా చాలామంది వ్యతిరేకత చూపారు. దాని తర్వాత కూడా చాలా వ్యతిరేకత రావడం, దాంట్లోనూ ఈ పది మంది ఎమ్మెల్యేల ఫిరాయింపులు దాంట్లో కూడా kadiyam srihari గారు ఉండడం చాలా చర్చగా మారింది. దాని తర్వాత ఏదైతే ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు కూడా ప్రజలంటూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు రైతులకు యూరియా ఇవ్వకపోవడం కానీ, రైతులను చూసుకోకపోవడం కానీ, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పార్టీలోకి మా ఎమ్మెల్యే వెళ్ళడం మాకెంతో ఇబ్బందిగా ఉందంటూ కూడా వాళ్ళు వ్యతిరేకత చూపుతున్నారు. అయితే ఇప్పటికే ఇలాంటి పోస్ట్ కార్డులు కూడా పంపించి ఒక ఎమ్మెల్యేకి రాష్ట్రంలో మనం ఎప్పుడు చూసుండము, చాలా మంది ప్రజలు లేఖలు రాస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి ఏదైనా సహాయం చేయండి అంటూ కూడా లేఖలు రాస్తుంటారు. కానీ ఇట్లాంటి పోస్ట్ కార్డు లేఖలు రాయడం అనేది ఇదే ఫస్ట్ టైంగా మనం చూడొచ్చు రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ. ఏదైతే ఎమ్మెల్యే ఉన్నారో మీరు మాకు ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదంటూ వాళ్ళు ఏదైతే పార్టీ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న పార్టీలోకి మీరు వెళ్ళారు కాబట్టి దాని నుంచి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలంటూ కూడా ప్రజలు ఎదురు తిరగడం అయితే మనం చూస్తున్నాం. చూడాలి మరి ప్రస్తుతం అయితే దీనిపైన ఎలాంటి రియాక్షన్ లేదు ఎమ్మెల్యే ఎమ్మెల్యే kadiyam srihari గారి నుంచి. అయితే ప్రస్తుతం ఏమైనా ఉంటుందా లేదా, ప్రజలు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు కాబట్టి ఆయన ఎలా రియాక్ట్ అవుతారు? ఇప్పటికి కూడా ఏదైతే ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపులో కూడా ఆయనతో పాటు దానం నాగేంద్రరావుకు రా నాగేంద్రరావు ఎమ్మెల్యే అయినటువంటి ఎవరు వీళ్ళిద్దరూ కూడా ఇంకా ఎలాంటి వాళ్ళ వివరణ కూడా స్పీకర్కి ఇవ్వలేదు. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో కూడా ఎలాంటి వివరణ ఇస్తారనేది మాత్రం ప్రజలు వేచి చూస్తున్నారు. రాష్ట్రం అంతా కూడా ఈ లేఖలు ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.